ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. రాష్ట్ర మండి వైఖరి, రాష్ట్ర మండి వైఖరి, రాష్ట్ర మండి వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల.
రాష్ట్ర ప్రభుత్వం నేటి వరకు అంగన్వాడీల యొక్క న్యాయమైన సమస్యల మీద స్పందించటం లేదు. అందుకనే ఈరోజు వాళ్ళ యొక్క మా యొక్క ఆకలి కేకని వినిపించాలనే ఉద్దేశంతో ఈరోజు anganwadi workers యూనియన్ ఆధ్వర్యంలో ఖాళీ కంచాలతో ఈరోజు వాళ్ళ చెవులకి ఇప్పటికైనా వినపడాలనే ఉద్దేశంతో నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, అంగన్వాడీలు నేటికి పదిహేను రోజులుగా నిరవధిక సమ్మె జరుగుతుంది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చీమ కుట్టినటువంటి పరిస్థితి లేదు. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. లేదంటే రేపటి నుంచి పెద్ద ఎత్తున ఆందోళనకి మేము కార్యాచరణ చేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. న్యాయమైనటువంటి సమస్యలు ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అలానే వాళ్ళ యొక్క గ్రేడ్యుటీ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. అలానే అర్హులైన వాళ్ళంతే ప్రమోషన్స్ ఇవ్వాలి. తమ పదకొండు డిమాండ్లు ఈరోజు పరిష్కారం కోసం పదిహేను రోజులుగా చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దుర్మార్గం. ఈ రోజైనా సరే ప్రభుత్వం దిగి రావాలి. ఎందుకంటే సాయంత్రం ఐదు గంటలకి మంత్రివర్గ సమావేశం అన్నారు. ఆ సమావేశంలో అయినా సరే అంగన్వాడీల యొక్క న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేసి సమ్మెను విరమింపు చేసేలాగా ప్రయత్నం చేయకపోతే పెద్ద ఎత్తున మేము ఆందోళనకి పూనుకునేదానికి అవకాశం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలని చెప్పి ఇప్పటికే వాలంటీర్లు రేపు ఇరవై తొమ్మిది నుంచి సమ్మె కొనసాగుతుంది. ఒక పక్క మున్సిపల్ వర్కర్లు సమ్మె కొనసాగుతున్నారు. అలానే ఈరోజు ఆశలు ఒక పక్క సమ్మె కొనసాగుతుంది. అలానే మిగతా విఆర్ఏలు అలానే మిగతా యూనియన్లంతా ఈరోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి అమలు ఆ రోజు ఎన్నికల ముందు ప్రకటించారు. దాన్ని అమలు చేయాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాబోయే కాలంలో కార్మికుల యొక్క చవి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి ఏవైతే న్యాయమైన డిమాండ్లు కార్మికులు చేస్తున్నారో కార్మికుల యొక్క హామీల్ని అమలు చేయాలని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నా.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం ఎప్పటికైనా దిగి రావాలి, ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి. అంగన్వాడీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి.